ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, జనరల్ సెక్రటరీ ravali reddy గారు ఉన్నారు. ravali reddy గారు, ఇవాళ కాంగ్రెస్ అధిష్టానము ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసింది, అసలు ఏంటండి?
అంటే గత ఒక ఏదైతే వరంగల్లో బీసీ సభ పెట్టుకున్నారో ఆ రోజు ఒక కులాన్ని దూషించడం కానీ, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న అభ్యర్థిని అంటే వ్యతిరేకించి వేరే అభ్యర్థిని గెలిపియాలని కానీ, అంటే నాకు తెలిసైతే ఒక యాజ్ ఏ జర్నలిస్టుగా కానీ, యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా కానీ కుల మతాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పనిచేస్తారు చేస్తారు. అట్లాంటి వాళ్ళు అంటే సమాజానికి పిల్లర్స్ లాంటి వాళ్ళే కులాల పేరుతో మతాల పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ ఒకరికొకరికి ద్వేష భావాలు రగిలించడం అనేది అనైతికమే. దాంతో భాగంగా ఈరోజు మల్లన్న గారు ఒక ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధి అంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఒక ప్రజాప్రతినిధిగా ఉంటున్న వ్యక్తి. ఆ పా ఆ ప్రభుత్వం ఏదైతే బీసీ కులగణన సర్వే విషయంలో ఒక రిపోర్ట్ను తయారు చేసినప్పుడు ఆ రిపోర్ట్ను సమగ్రంగా పరిశీలించకుండా అది తప్పుల తడకగా అంటే అంటే దూషిస్తూ దాన్ని ఏ రకంగానైతే చించి వేయడం కానీ, అంటే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. దానికి గాను మా ఏదైతే క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి గారు షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎనిమిది రోజుల్లో దాని మీద వివరణ కోరుతూ ఇచ్చిన దాన్ని కూడా నాకు క్రమశిక్షణ కమిటీ నుండి ఎలాంటి నోటీసు వచ్చినా కానీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నా అధిష్టానం నేను ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తానే నిర్లక్ష్యపూరిత జవాబులు. అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చిన దానికి సరైన సమాధానాలు రాకపోవడం, ఎవరు పార్టీలో ఎంతటి సుప్రీం అయినా the next supreme అనేది షోకాజ్ క్రమశిక్షణ కమిటీ అనేది ఉంటుంది. అట్లాంటి క్రమశిక్షణ కమిటీకి గౌరవం ఇవ్వకుండా క్రమశిక్షణ కమిటీ ఇచ్చిన లెటర్కు బేఖాతరు చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది ఇది క్రమశిక్షణ రాహిత్యంగా పెరుగుతుంది. ఎవరు పార్టీ లైన్ దాటినా గీత దాటినా ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు తప్పదనే సందేశాన్ని ఇస్తూ మొన్నటికి మొన్న ఒక వారం రోజుల కిందట ఏదైతే సుభాష్ రెడ్డిని సస్పెండ్ చేయడం కానీ, అంతకుముందు బక్క జడ్సన్ను సస్పెండ్ చేయడం కానీ, ఇప్పుడు ప్రజాప్రతినిధి అయినా పర్వాలేదు పార్టీ లైన్లో ఉండాలనే ఉద్దేశంతో నిన్న మా ఇన్ఛార్జి గారు వచ్చిన రోజు తెల్లారే ఒక ఎమ్మెల్సీని సస్పెండ్ చేయడం కానీ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని కాదు కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ప్రజల్లో దూషిస్తున్న విధానాన్ని, ఏదైనా తప్పులు జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్సీ మీద ఉంటుంది ఇంటర్నల్గా, లేకపోతే ఆ చట్టసభల్లోనైనా ఆయన మాట్లాడాల్సిన అవసరం ఉండే. కానీ ఆయన బయట మాట్లాడుతూ ఇష్టానుసారంగా దూషణ అనేది నిజంగా అది హేయమైన చర్య. దాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరమే. ఈ సస్పెన్షన్ అనేది ఎవరు ఎంతటి వాళ్ళైనా పార్టీ లైన్ దాటితే క్రమశిక్షణ తప్పదు అనే సంకేతాన్ని ఇచ్చే విధంగా ఉండబోతుంది. పార్టీని లై పార్టీని ఒక గాడిలో పెట్టే క్రమంలోనే ఈ సస్పెన్షన్.
అంటే వరంగల్ సభలో కూడా ఆయన రెడ్ల మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, జుగుప్సాకరంగా వ్యాఖ్యలు. ఇంకోటి ఏంటంటే సాక్షాత్తు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ పత్రులు అంటే ఆ ఫామ్స్ని కూడా లైవ్ ముందు ఆయన చింపివేయడం జరిగింది. ఇదంతా చూసుకున్నప్పుడు ఏఐసీసీ సీరియస్ అయింది అనేది చర్చ. ఏం చెప్తారు?
అదే అంటున్నా కదా, ఏదైతే ఈరోజు మల్లన్న గారు తప్పుల మీద తప్పులు చేయడం అనేది పార్టీ క్రమశిక్షణ కమిటీ అనేది దాన్ని తీవ్రంగా పరిగణించి నోటీస్ ఇవ్వడాన్ని, ఆ నోటీసును కూడా బేఖాతరు చేస్తూ ఆయన మాట్లాడిన విధానాన్ని, ఏదైతే రాహుల్ గాంధీ ఐడియాలజీ, రాహుల్ గాంధీ గారే బీసీ కులగణన చేయమని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఒక ఐడియాలజీ ఇచ్చిండ్రో ఆ ఐడియాలజీని కూడా ఆయన బేఖాతరు చేస్తూ దాన్ని ప్రతులను చింపివేసిన విధానాన్ని, ఒక ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన విధానాన్ని, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఇవి క్రమశిక్షణ పార్టీకి క్రమశిక్షణ రాహిత్యంగా కనిపించింది కాబట్టి ఈరోజు సస్పెన్షన్ అనేది వేయడం జరిగింది.
అంటే తీన్మార్ మల్లన్న వెనుక కేసీఆర్ లేకపోతే బీజేపీయో లేకపోతే ఇదంతా ఆడిస్తుందని మీరు అనుకుంటారు?
నేను అంటే ఎవరు ఆడిస్తున్నారో ఏంటో అనేది ఆయనకు వ్యక్తిగతంగా వదిలేద్దాము. ఈరోజు దశాబ్దాల కాలంగా ఏదైతే స్వతంత్రానికి ముందు కులగణన అనేది జరిగింది, అంటే దాదాపు దశాబ్దాల తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక కులాన్ని ముట్టుకోవడం అనేది ట్రాన్స్ఫార్మర్కు సమా ట్రాన్స్ఫార్మర్తో సమానం. అట్లాంటి ట్రాన్స్ఫార్మర్ను కూడా ముట్టుకొని అంత సాహసోపేతంగా ఈరోజు రాహుల్ గాంధీ నిర్ణయం మేరకు కులగణన పూర్తి చేస్తే ట్రాన్స్పరెన్సీగా, ఇందులో ఒక లైన్ చూసుకోండి, ట్రాన్స్పరెన్సీగా అక్యూరెన్సీగా ఏదైతే ఎన్యూమరేటర్స్తో కానీ సూపర్వైజర్స్తో కానీ పర్యవేక్షణలో రోజు పదిండ్లు వేసుకుంటూ యాభై రోజుల్లో వేసి మిగతా ఎవరైతే చేసుకోని వాళ్ళకు సెకండ్ టైం రీసర్వేకు టైం ఇచ్చి అందులో కూడా చేసుకోని వాళ్ళకు ఇంకా ఏం చేస్తారో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంత అక్యురెన్స్గా డాక్యుమెంట్లు కూడా మేము ప్రిజర్వ్ చేయబడ్డాయి, ఇంటింటికి వెళ్ళి సేకరించిన డాటా కూడా ప్రిజర్వ్ చేశాము అని చెప్పి మీకు ఏ డాటా కావాలన్నా మేము తీసి ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఇంత ఓపెన్గా ఛాలెంజ్ విసిరే ప్రభుత్వం ఏదైనా ఉందా ఒకసారి చెప్పండి. అంటే దశాబ్దాల కాలంగా బీసీ ఎవరైతే మా కులగణన కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళ కళ సాకారం కాబోతుంటే ఈ చీప్ మాటలు ఏంది చెప్పండి. మీకు అందులో ఏమైనా అసలు ఏ కులం ఎంతో అనేది కూడా ఇంకా రిపోర్ట్ బయటికి రాలే. బయటికి రానప్పుడే దాన్ని తప్పని ఏ రకంగా అంటారు? అంటే ఖచ్చితంగా ఆయన టీఆర్ఎస్ ట్రాప్లో పడ్డా, బీజేపీ ట్రాప్లో పడ్డా, బీజేపీలో బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా ఇంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు తీసుకుంటే ఆ నిర్ణయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. అలా తప్పొప్పులు ఏమైనా జరిగితే ఇంటర్నల్గా చర్చించాల్సిన అవసరం ఉండే, కానీ ఈ రకంగా చేయడం అనేది సరైన చర్య కాదు. వేటు అనేది సరైన నిర్ణయం.
అండ్ మీ పార్టీలో ఉంటూ రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి, ఆ తర్వాత బీసీ నాయకుల ముఖ్యమంత్రి అవుతారు అన్న వ్యాఖ్యలు. సో తన వైపు చూసుకుంటే ఈ రాష్ట్రానికి తను ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నాను మీరు అంటారు?
What ever అంటే ఆయన మాట్లాడిందే క్రమశిక్షణ రాహిత్యం అని చెప్తున్నాం. ఆయన ఏది మాట్లాడినా కానీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ముఖ్యమంత్రి కావాలనేది ఆ పార్టీ నిర్ణయం ఉంటుంది. ప్రజలు ఏ పార్టీ కోరుకుంటున్నారో ప్రజలు వేసే ఓటుని బట్టి ఉంటుంది. ఎవరు అక్కడ వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ దానిలో స్కిల్స్ ఉంటారో వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. దాన్ని ఇదే లాస్ట్ ముఖ్యమంత్రి కులాలను అడ్డం పెట్టుకొని లాస్ట్ అని చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ రిజర్వేషన్స్ ఖరారైతే ఖచ్చితంగా బీసీఏ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీఏ కావచ్చు, మహిళ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎప్పుడో జరగబోయే దాన్ని ఈరోజు మనము భూతద్దంలో చూసి చూయించి ఈయనే లాస్ట్ ముఖ్యమంత్రి అని చెప్పి పదే పదే దాన్ని కుచ్చి కుచ్చి మాట్లాడడం అనేది సరైన విధానం కాదు. ఏదున్నా కానీ ఒక పార్టీ ప్రతినిధిగా కానీ ఒక ప్రభుత్వ ప్రతినిధిగా కానీ ఇంటర్నల్ వాల్స్లో చర్చించాల్సిన చర్చను బహిర్గతం చేయడం అనేది సరైన విషయం కాదు. నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఏదైనా మంచి ఉంటే మైక్లో చెప్పాలి, చెడు ఉంటే చెవిలో చెప్పాలన్నారు.
అవును అవును
కానీ ఇది చెవిలో చెప్పకుండా బహిరంగంగా ఇష్టానుసారంగా డయాస్ల మీద మాట్లాడడం, ఛానళ్ళలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. రేపు ఎవరు కూడా ఈ రకంగా పాల్పడినా కానీ క్రమశిక్షణ తప్పదు.
ఇప్పుడు కొత్తగా నూతన ఇన్ఛార్జ్ వచ్చారు తెలంగాణ రాష్ట్రానికి. చాలా సింప్లిసిటీ ఉన్న వ్యక్తి ఆమె. ట్రైన్లో వచ్చారు, దిగారు. సో మొదటిసారిగా తెలంగాణకు వచ్చిన నేపథ్యంలో కొరడా జులిపించారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇది మొదటిసారా చివరిసారా అని కాదు, తన వ్యక్తిత్వం ఆ రకంగానే ఉంటుంది. తను గాంధీ కుటుంబం నుండి రాకున్నా కానీ గాంధీ యొక్క వార ఆశయాలను పురికిపుచ్చుకొని ఒక వారసత్వంతో కొనసాగుతున్న నేత. meenakshi natrajan నిన్న స్టైల్ చూసాం. ఎవరైనా అంటే ప్రభుత్వంలో లేకున్నా ఏదైనా చేసినా ఎక్కడ నుండి వచ్చినా కానీ సామాన్య కుటుంబంలో ఉండే కానీ ఫ్లైట్ ఎక్కడానికి ఇష్టపడతారు. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం ఉంది, ఆమెకు కావాలంటే సకల సౌకర్యాలు కల్పించే కల్పిస్తారు ఆమె ఆదేశిస్తే. కానీ అట్లాంటివి కూడా ఆమె రి రెఫ్యూజ్ చేసి నేను ఏ రకంగా జీవిస్తానో ఆ రకంగానే జీవిస్తాను, నా జీవనశైలికి ఎవరు అడ్డం రావద్దు, నేను ఈ రకంగానే ఉంటాను, నన్ను రిసీవింగ్ కూడా ఎవరు రావద్దు అని చెప్పి నిర్దేశించిన నేత meenakshi natrajan గారు. ఖచ్చితంగా అంటే ఆమె క్రమశిక్షణతో పార్టీలో కొనసాగుతున్న నేత. ఆమె రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ ఆమె, నథింగ్ బట్ రాహుల్ గాంధీ. ఎందుకంటే ఇద్దరు ఒకటే ఐడియాలజీతో ఉన్న వ్యక్తులు కాబట్టి అట్లాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు పార్టీలో జరుగుతున్న క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా ఆమె పరిగణలోకి తీసుకుంటుంది. క్రమ పార్టీలో ఏదైతే క్రమశిక్షణ రాహిత్యం ఉంటుందో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోబడుతుంది. మేబీ అనుకోవచ్చు ఆమె రావడంతో వే కొరడా జుల్పించిందా, లేకపోతే ఏఐసిసికి నిర్ణయాన్ని వదిలేశారు కాబట్టి ఏఐసిసి దూతగా ఇన్ఛార్జ్గా ఇన్ని రోజులు దీపాదాస్ మున్షి గారు పోయిన తర్వాత ఎవరు ఇన్ఛార్జ్ లేరు కాబట్టి ఏఐసిసి దూతగా తన నిర్ణయాన్ని శిరస వహించవచ్చు.
ravali reddy గారు, మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా ముఖ్యమైన కార్యకర్త నుంచి ఎదిగినారు. సో సామాన్యులకు కూడా కాంగ్రెస్ పార్టీ పదవి ఇస్తుందనేది అందరూ మాట్లాడుకుంటారు. సో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్న, ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో. సో మీరేమైనా ఆశిస్తుర్రా?
ఇగో ప్రతి ఒక్కరు మనిషి అనేటోళ్ళు ప్రతి ఒక్కరు ఆశాజీవి. కాకపోతే అది ఏమంటారు, కొండకు వెంట్రుక వేసి లాగే విధంగా ఉండద్దు. ఈరోజు డెస్టినీ అంటే అదృష్టం ఉంటే ఎవరు ఏ ఐడియాలజీతోటైనా, అంటే ఐడియాలజీ పార్టీ ఐడియాలజీ ఉంటే ఎవరు ఏ రకంగానైనా ముందుకెళ్ళొచ్చు. meenakshi natrajan గారికి ఏమైనా వెనకాల ఆస్తులు ఉన్నాయి, ఆమె ఎంపీ అయిందా, లేకపోతే ఈరోజు ఈ స్థాయికి ఒక తెలంగాణకు ఇన్ఛార్జిగా వచ్చిందంటే ఆ స్థాయికి ఎదిగిందంటే ఆమె క్రమశిక్షణ, పార్టీ లైన్లో ఉన్నది, ఆమె ఐడియాలజీ ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళింది. మనం కూడా మనం చేసే పనిలో నిబద్ధతతో పార్టీ ఐడియాలజీలో ఉంటే ఎవరు ఏ పొజిషన్కైనా వెళ్ళొచ్చు. నిన్ననే చెప్పారు బల్మూరు వెంకటర్ గారు ఎమ్మెల్సీ అవుతారని ఎవరైనా అనుకున్నారా? లాస్ట్ మినిట్లో అయింది. అంటే కొందరికి అదృష్టం ఉండొచ్చు, కొందరికి హార్డ్ వర్క్షిప్ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా కానీ వచ్చినా సంతోషపడవద్దు, రాకుండా కుంగిపోవద్దు అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం.
మీరేం కోరుకుంటారు ప్రభుత్వం నుంచి?
కాబట్టి నేనే అంటే నేనేమంటున్నా అంటే నిరంతరం పార్టీ ఐడియాలజీలో పనిచేసే అవకాశం నాకు ఇస్తే ఇంకా పార్టీలో ఐడియాలజీ పార్టీలో నేను లాంగ్ స్టాండ్లో వెళ్ళాలనుకుంటున్నా.
మీరేం కోరుకుంటారు?
నాకనేది నేను కూడా సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన దాన్ని. నేను ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని, బీసీ హస్బెండ్ చేసుకొని, ఒక ఓసీ రెడ్డి ఏ రకంగా ఆ కాలంలోనే ముప్పై సంవత్సరాల కిందట కుల వివక్ష ఏ రకంగా ఉంటుందో మీకు తెలుసు. కుటుంబం వెలివేసి సమాజం చిన్న చూపు చూసినా కానీ ఒక చిన్నతనంలో ఆ రోజు సమాజంలో బతకాలంటే ఒక ఎకనామికల్గా ఏ రకంగా ఉండాలో ఆ రకంగా వండుకుంటూ నేను ఒక పది సంవత్సరాలుగా ఒక అక్కడ ఉన్న లోకల్ మీడియాలో నిర ఒక న్యూస్ రీడర్గా, ఒక స్కూల్లో టీచర్గా ఇట్లా చాలా <clears throat> చాలా కష్టపడి పెరిగిన మనస్తత్వం నాది. కాబట్టి ఆ రోజు బీజేపీ పార్టీలో ఉన్న డిబేట్లు ఉండాలంటే జూమ్ కాల్స్ ఏం లేవు, డైరెక్ట్ ఛానల్కు రావాలి. రాత్రి ఫోన్ చేస్తే తెల్లారి ఆరు గంటల ఏడు గంటలకు స్టూడియోలో ఉండాలంటే నాకు ఏం కార్లు మెయింటైన్ చేసేంత స్తోమత నాకేం లేదు. నేను అంత నేను ఎవరి దగ్గర కూడా ఇప్పటికి కూడా మా పేరెంట్స్ దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అత్తగారు కూడా సామాన్యులు, అతి సామాన్యులు. కాబట్టి ఈరోజు ఎకనామికల్గా లేని ఒక మనిషి రాత్రి డిబేట్కి వెలిస్తే తెల్లారి ఏ రకంగా స్టూడియోకి వస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. వన్ ఓ క్లాక్ ట్రైన్ ఉన్నా కానీ వన్ ఓ క్లాక్ వచ్చి ఇక్కడ నుండి వచ్చి జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర దిగి అక్కడ నుండి స్టూడియోలోకి, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న టీవీ ఫైవ్ కానీ ఎన్టీవీ కానీ ఇవన్నీ స్టూడియోలోకి బాగా తిరిగిన దాన్ని. కాబట్టి అంతటి కష్టం ఉన్నది కాబట్టి నేను బీజేపీ పార్టీలో అధికార ప్రతినిధి వరకు పోగలిగిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్లో వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణకు సపోర్ట్ చేస్తుంది బీజేపీ అనే ఉద్దేశంతో బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత నా ఐడియాలజీ బీజేపీ ఐడియాలజీ సూట్ కాలేదు. ఏదైతే తల్లిని చంపి పిల్లని వేరు చేసి నరేంద్ర మోడీ వ్యాఖ్యలు కానీ, లేకపోతే అక్కడ నుండి వచ్చిన కేంద్ర మంత్రులు ఓ తెలంగాణ అద్భుతంగా చేస్తున్నారని కేసీఆర్ని పొగడడం కానీ, ఇవన్నీ నా భావాజాలాన్ని ముక్కుసూటిగా వెళ్ళేదాన్ని. ఏదైనా ఉంటే రేవంత్ అన్న అన్నారు కదా, చెడు ఉంటే లోపలనే దాచుకోవాలి, మంచి ఉన్నా కానీ లోపలనే ఉంచుకోవాలి అనే రీతిలో ఆ ముందుకెళ్ళిన దాన్ని. కాబట్టి ఖచ్చితంగా అంత కష్టపడి ఉన్నా కాబట్టి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ రోజు స్పోక్స్ పర్సన్ అయిన తర్వాత రేవంత్ అన్న అతి షార్ట్ లిస్ట్ చేసిన చేసిన పది మందిలో కూడా నాకు అవకాశం వచ్చిందంటే నా శ్రమ, నా పట్టుదల, నా ఐడియాలజీ, నేను మాట్లాడగలుగుతా, నేను ధైర్యంగా ఉండగలుగుతాను. తర్వాత జనరల్ సెక్రటరీగా అపాయింట్ కావడం కానీ ఇవన్నీ చూస్తుంటే అప్పటి నుండి మహేష్ అన్నకు కూడా తెలుసు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏ మూల పని ఇచ్చినా, ఎక్కడ ఇచ్చినా, ఏ పల్లెలు ఇచ్చినా, ఏ అడవిలో ఇచ్చినా, ఏ కొండలు ఇచ్చినా ఖచ్చితంగా ఆడ ఉండి పని చేసుకోగలుగుతుంది అన్న నమ్మకంతో మొన్న ఆసిఫాబాద్ ఎలక్షన్లో కూడా వారం రోజులు అక్కడే ఉండి ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి నేనేంటి, నా పనితీరేంటి, నేను దేనికి పనికొస్తా అనేది అధిష్టానం డిసైడ్ చేస్తుంది.
Thank you.